యా, ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. నాది భీమవరమే, ఇదే కాలేజీలో చదువుకున్నాను. సో ఈ కాలేజ్తో నాకు భీమవరం చాలా అనుబంధాలు ఉన్నాయి. ఇంకా అర్జున్ చక్రవర్తి మూవీ గురించి మాట్లాడాలంటే ఇప్పటికే టీజర్, సాంగ్, ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. చాలా మంచి బజ్ వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాం మా మూవీ మంచి సక్సెస్ అవుతుందని. ఈ మూవీకి మేము సిక్స్ ఇయర్స్ టోటల్గా సిక్స్ ఇయర్స్ టైం పట్టింది. దాంట్లో అంటే వేరియేషన్స్ కోసం, లుక్, ఫిజికల్ వేరియేషన్, తర్వాత లుక్ వేరియేషన్స్ కోసం చాలా టైం తీసుకుని, ఇందులో మీరు ట్రైలర్లో అది చూస్తే మీకు అందులో సిక్స్ ప్యాక్ వేరియేషన్ ఉంది. సిక్స్ ప్యాక్ కోసం ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ కష్టపడి డైలీ ఫైవ్ అవర్స్ work out చేసి, తర్వాత మేము దీంట్లో మూవీలో మెయిన్ చూపించాల్సింది ఒక ప్లేయర్, ఒక యాక్టర్ ప్లేయర్గా కనబడాలనే దాంతో మేము రియల్గా కబడ్డీ కబడ్డీ ఒక వన్ ఇయర్ కబడ్డీ ప్రాక్టీస్ చేసి రియల్గా కబడ్డీ ప్లేయర్స్తో నేర్చుకుని ఆ స్కిల్స్ కానీ ఇవన్నీ ఏ టు జెడ్ నేనే చేశాను. తర్వాత అందులో ఒక రోప్ షాట్ కానీ డూప్ కానీ ఎవరు యూజ్ చేయకుండా చాలా రియలిస్టిక్గా తీసాం. అంత మంచి మూవీ, చాలా బాగా వచ్చింది. సో మీ అందరి సపోర్టు మాకు ఉంటే డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుంది. మన ఈ మూవీ ప్రొడ్యూసర్ శ్రీని గుబ్బల్ గారు కూడా మన మన వెస్ట్ గోదావరి డిస్టికే, తణుకే అయింది కూడా. మా మూవీలో అందరం కొత్త వాళ్ళం అయినా సరే ఆయన ఫైనాన్షియల్గా ఎక్కడ వెనుకాడకుండా మాకు ఎలా ఎంత బడ్జెట్, మేము ఈ స్కెడ్యూల్ వచ్చేసరికి లవ్ ఎపిసోడ్ వచ్చేసరికి మేము మైసూర్ స్కెడ్యూల్, వరి పొలాల గురించి మైసూర్ స్కెడ్యూల్ షూట్ చేసాం. తర్వాత గెట్ బ్యాక్ సాంగ్ దాని గురించి కూడా మేము కాశ్మీర్ వెళ్ళి అక్కడ కావాల్సిన విజువల్గా స్నో కావాలని అక్కడికి వెళ్ళి అక్కడ చేసాం. తర్వాత మీకు క్వాలిటీ వైజ్ చూస్తే ఎక్కడ క్వాలిటీ మూవీ ఎక్కడ క్వాలిటీ ఎక్కడ మీకు ఎంత హై హై లెవెల్లో కనపడుతుంది క్వాలిటీ, మ్యూజిక్ కానీ డైలాగ్స్ కానీ ఆర్టిస్టులు చేసిన వేరియేషన్స్ ఇవన్నీ కూడా. తర్వాత మా డైరెక్టర్ డైరెక్టర్ కూడా డెబ్యూ డైరెక్టర్ అయినా సరే చాలా చాలా బాగా చేశారు ఆయన. చాలా మంచి ఇప్పటికే మంచి మార్క్స్ వచ్చాయి. తప్పకుండా మీరందరూ లోకల్గా మీరు చూసి జెన్యున్గా మీకు నచ్చిన రివ్యూని మాకు మాకు ఇచ్చి ఆ రోజు మా సినిమాని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తారని, ఎంతో కష్టపడి చేసిన మూవీ కాబట్టి మీలో ఒకళ్ళ అడుగుతున్నాను. తప్పకుండా మీరందరూ మా మూవీని ఆదరించి డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. డెఫినెట్గా మా మూవీని ఇంక మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.
Godavari district. So నేను పద్దెనిమిది సంవత్సరాలు అయిపోతుంది అమెరికా వెళ్ళి. సో మేము సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చాలా అప్లికేషన్స్కి మేము క్రియేటివ్ అప్లికేషన్స్ డెవలప్ చేస్తూ ఉంటాం. అట్లా డెవలప్ అయ్యి సో ఇంకా ఇంకా బోర్ కొట్టేసరికి ఎంటర్టైన్మెంట్లో ఇంకేమైనా ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేశాను. సో ఫస్ట్ ప్రయత్నంలోనే మాకు విక్రాంత్ రుద్ర పరిచయం అయ్యారు మా కజిన్ ద్వారా. ఆయన పరిచయం చేసిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ మేము ట్రావెల్ అయ్యాం. ట్రావెల్ అయిన తర్వాత విక్రాంత్ రుద్ర గారికి ఐక్యూ క్రియేటివ్ ఐక్యూ లెవెల్స్ బాగుండేసరికి so thought of that go we should go for the movie అని చెప్పేసి డిసైడ్ అయ్యాం. తర్వాత ఫస్ట్ దయానంద్ గారిని మేము సెలెక్ట్ చేసుకున్నాం, డైరెక్టర్ నేను. ఆయన రంగయ్యమ్మ క్యారెక్టర్ చేశారు.
ఆయన చాలా ఆయన ఆయన ఒక ఆయన తీసుకున్న తర్వాత అక్కడి నుంచి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయి తర్వాత విజయ్ గారిని తీసుకున్నాము. విజయరామరాజు ఇక్కడే భీమవరంలో పుట్టి పెరిగారు ఆయన. తర్వాత సీజా రోజ్ యాక్ట్రెస్, ఆమెను తీసుకుని ఆడిషన్స్కి డైరెక్టర్ వెళ్ళారు కేరళ. వెళ్ళిన తర్వాత మోర్ దెన్ హండ్రెడ్ ఆడిషన్స్ చేసిన తర్వాత ఎవరో ఈమె అప్పుడు జస్ట్ అలా ఎంటర్ అవుతుంటే డైరెక్టర్ గారికి ఆ ఐస్ బాగా నచ్చి, సో ఇంకేమి ఆమె దగ్గర ఆడిషన్స్ తీసుకొని డైరెక్ట్గా స్టోరీ నేరేట్ చేసి ఫైనలైజ్ చేసేసి సీజా రోజ్ని. తర్వాత ఫ్రెండ్ క్యారెక్టర్ దుర్గేష్, ఆయన ఏంటంటే హీరో విజయరామరాజు గారికి దుర్గేష్ కూడా ఒక ఎంటైర్ మూవీ ట్రావెల్ అవుతూ ఉంటారు ఆ మూవీలో. So one of the best friend అనమాట హీరో విజయరామరాజు ఆ క్యారెక్టర్. తర్వాత అజయ్ గారు కోచ్ కోచ్ ఆయన one of the major lead role play చేస్తున్నారండి. ఆయన ఆయన ఆ మూవీకి పెద్ద ఎన్హాన్స్ అయిపోయింది అజయ్ గారు ఆ కోచ్ కింద రా వచ్చేసరికి. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మేము చాలా లొకేషన్స్ చూస్తూ ఉండేవాళ్ళం. సో ఒక మాదిరిగా హీరో గారికి కానీ డైరెక్టర్ గారికి కానీ అసలు నచ్చేవి కాదు. తర్వాత దయ గారు కూడా వచ్చి సో మళ్ళీ ఆయన ఒక హ్యాండ్ వేసి సో డిస్కషన్లోకి వెళ్ళి సో ఫైనలైజ్ చేసుకుని వెళ్ళేవారు. సో ఇట్లా అంటే ప్రతి స్కెడ్యూల్కి three to six months pre production and body transformation total eight hero గారికి అండ్ the Dayanand గారికి ఫోర్, అజయ్ గారికి త్రీ, ఇట్లా ఉండడం వల్ల టోటల్గా ఒక వన్ ఇయర్ కోవిడ్ డిలే వల్ల తప్ప ఇంకెక్కడ మాకు.
రామారావు గారి చిన్న కొడుకు. నేను ఈ కాలేజీలోనే చదువుకున్నాను. ఇక్కడే మొట్టమొదటి లెక్చరర్గా చేశాను. అయితే ఈ రోజున ఈ మూవీ ట్రైల్ చూసిన తర్వాత యూత్కి ఒక ఇన్స్పిరేషను, గేమ్స్ ద్వారా జీవితంలో బాడీ బిల్డప్ చేసుకుని క్యారెక్టర్ని పెంపొందించుకుని సమాజానికి ఏ విధంగా అయితే పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలో అలాంటి పాత్రకి చిరంజీవి విజయరామరాజు ఆరు సంవత్సరాల నుంచి కష్టపడి దానికి పూర్తిగా జస్టిస్ న్యాయం చేకూర్చాడు.
ఆ, ఈ ప్రచారాన్ని మన హీరో విజయ రామరాజు చదువుకున్న, పెరిగిన ఈ భీమవరం ప్లేస్ నుంచే స్టార్ట్ చేయాలని చెప్పేసి ముందుగా ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ ఆ, చాలా మంచి రెస్పాన్స్ ఉంది సినిమాకి. ఆ, ఈ మధ్య మేము సినిమాకి సంబంధించిన కొన్ని ఫస్ట్ టీజర్, దాని తర్వాత రెండు సాంగ్స్, ఈ మధ్య ట్రైలర్ కూడా రిలీజ్ చేసాము. అన్నిటికీ చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది.